టీమిండియా జెర్సీలో వరల్డ్ కప్ ట్రోఫీ పట్టుకొని నవ్వుతున్న ఈ అమ్మాయిని ప్రపంచం మొత్తం చూసింది. కానీ ఈ నవ్వు వెనుక ఆకలి కేకలు, చీకటి రోజులు, కన్నీళ్లు అన్నీ దాగి ఉన్నాయి. ఇది కేవలం క్రికెట్ విజయ గాథ కాదు, కోట్లాది మంది హృదయాల్ని కదిలించే ఒక తెలుగు బిడ్డ పోరాటం. మన మడకశిర నియోజకవర్గం అమరాపురం మండలం తంబాలహట్టికి చెందిన Deepika చిన్నప్పుడే ప్రమాదవశాత్తు చూపు మందగించింది. ఆ చూపు లేకపోవడం కంటే ఆమెను ఎక్కువ బాధించింది కుటుంబం అనుభవించిన పేదరికం. స్కూల్లో తోటి పిల్లల నుంచి నీకు కళ్ళు కనిపించవు, మాతో ఆడొద్దు అని అవమానం ఒకవైపు, ఇంటి దగ్గర ఆకలి మరోవైపు. తన అన్నదమ్ముల ఆకలితో ఉంటే Deepika ఏం చేసిందో తన మాటల్లోనే వినేయండి.
यहाँ तक आना।
वो लोग <laughs> आधा फ्रूट आधा फ्रूट वो लोग खराब होता है ना, ये फेंकते हैं वो लोग, कुछ लोग फेंकते हैं ना, वो आधा निकल के हम दोनों ब्रदर्स खाया हम।
हम्म। कोई नहीं, आपने।
लेकिन हमारा घर में पूरा डिफिकल्ट था, लेकिन खाने को भी नहीं मिलते ऐसे। लेकिन मैं छोटा ब्रदर्स दो है, तो वो ब्रदर्स खाया, वो लोग वो लोग राइस खाया ना नहीं ना, ऐसे सोच के सोच के मैं रोके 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 खाए हूँ।
ఆకలితో పాటు ఆత్మగౌరవాన్ని కూడా చంపుకోవాల్సి వచ్చింది.
वो लोग ब्लाइंड है, वो क्या खाते हैं, क्या पढ़ता है, उनको कुछ भी नहीं आते।
ఇరుగు పొరుగు నుంచి ఏం చదువుతుంది, ఏం చేస్తుంది, క్రికెట్ ఆడడం ఎందుకు అని తల్లిదండ్రులను ప్రశ్నలు అడిగేవారు.
मैं ब्लाइंड स्कूल में स्टडी किया है ना, अभी भी ऐसे बोल सकते हैं सब लोग।
ఇంటి నుంచి బెంగళూరుకి వెళ్ళడానికి సరైన బట్టలు కానీ డబ్బులు కానీ లేని పరిస్థితి.
आ, वो लोग ब्रेल ब्रेल कैसे पढ़ते हैं, वो लोग कुछ भी नहीं आते उन, उनको पढ़ाई भी नहीं आते, लेकिन अभी खेलने के जा रहे हैं, वो कैसे खेलते हैं ब्लाइंड क्रिकेट है, कुछ झूठ बोलते हैं वो सब, ऐसे पूरा क्वेश्चन मार्क था।
ఈ కష్టాలన్నీ భరించింది మన Deepika. Deepika విద్యాభ్యాసం మొత్తం కర్ణాటకలోనే సాగింది. నాలుగో తరగతి వరకు సాధారణ స్కూల్లో చదివింది. అక్కడే కనేగల్ బ్లైండ్ స్కూల్లో ఏడవ తరగతి వరకు చదువుకుంది. బ్లైండ్ స్కూల్లో ఒక పూట కడుపు నిండా అన్నం తింటున్నప్పుడు మా అన్నదమ్ములు కూడా అన్నం దొరకలేదే అని ఏడ్చిన క్షణాలు ఎప్పటికీ మర్చిపోలేనని Deepika తెలిపారు. ఆ కన్నీళ్లే ఆమెకు కసిగా మారాయి.
लेकिन उन्होंने के बाद में eighth ninth tenth Rangarao school में मैसूर में स्टडी किया।
ఎనిమిదో నుండి పదవ తరగతి వరకు మైసూర్ స్కూల్లో చదువుతున్నప్పుడు ఆమె క్రికెట్ని కెరియర్గా ఎంచుకుంది. నాకు చూపు లేకపోతే నేను లక్ష్యాన్ని చూడగలను అని నిర్ణయించుకుంది. అందుకే ఈ రోజు ఆమె కేవలం క్రికెటరే కాదు, ఇన్కమ్ ట్యాక్స్ ఆఫీసర్గా తన కుటుంబానికి అండగా నిలబడింది. ఆమె పడిన కష్టాలు, కన్నీళ్లే ఈ రోజు దేశం గర్వించే స్వర్ణ పతాకంపై మెరిశాయి. నువ్వు ఆడు, నేనున్నాను అని ఆమె తల్లిదండ్రులు, సోదరులు చెప్పిన ఆ మాట ఆమెను ఛాంపియన్గా మార్చింది. మన తెలుగు బిడ్డ గురించి గర్వంగా చెప్పుకుందాం. ఆమె స్థాయికి రావడానికి పడిన కష్టాన్ని పది మందికి చెప్పుకుందాం. జై హింద్.